జీపీఓ పోస్టులపై అనాసక్తి. రెండుసార్లు నోటిఫికేషన్లు ఇచ్చినా పూర్వ వీఆర్ఏ, వీఆర్ఓల స్పందన అంతంతే. అవును, గ్రామ రెవెన్యూ వ్యవస్థను పునరుద్ధరించేందుకు ప్రభుత్వం జీపీఓ పోస్టుల భర్తీ చేపడుతుండగా తగినంత మంది ముందుకు రావడం లేదు. 2020లో అప్పటి ప్రభుత్వం వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసి వారిని ఇతర శాఖలకు జూనియర్ అసిస్టెంట్లుగా బదలాయించింది. కాగా కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ పరిపాలనాధికారుల జీపీఓ పోస్టులను కొత్తగా ఏర్పాటు చేసి ఈ వ్యవస్థను పునరుద్ధరించేందుకు అయితే చర్యలు చేపట్టింది. ఈ మేరకు పూర్వ గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ రెవెన్యూ సహాయకులకు జీపీఓలుగా అవకాశం కల్పించేందుకు రెవెన్యూ శాఖ నిర్ణయించింది. అర్హత పరీక్ష ద్వారా ఎంపిక చేపడుతుంది. ఈ ఏడాది మార్చిలో 10,951 గ్రామాలకు జీపీఓల భర్తీ నోటిఫికేషన్ జారీ చేయగా 4,558 మంది అర్హత పరీక్షకు హాజరయ్యారు. 3,454 మంది మాత్రమే ఎంపికయ్యారు. దీనిలో ఈ నెల రెండోసారి నోటిఫికేషన్ జారీ చేయగా తుది గడువు 16 తేదీ వరకు 2,450 మంది మాత్రం ముందుకొచ్చారనమాట. అయితే ఎందుకు వెనకడుతున్నారంటే రాష్ట్రంలో 5,000 చిల్లర మంది పూర్వ వీఆర్ఓలు, 3,000 చిల్లర మంది డిగ్రీ అర్హత ఉన్న పూర్వ వీఆర్ఏలు ఉన్నారు. జూనియర్ అసిస్టెంట్ కేడర్లో జీపీఓ పోస్టులు సృష్టించారు. డిగ్రీ లేదా జూనియర్ ఇంటర్ విద్యార్హతతో 5 ఏళ్ల అనుభవం ఉన్న వారికి అవకాశం కల్పించారు. దీంతో 8,800 చిల్లర మంది ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునేందుకు అవకాశం ఏర్పడింది. మొదటి దశలో ఎంపికైన 3,400 మంది, రెండో దశలో దరఖాస్తు చేసుకున్న 2,400 మందిని కలిపిన అందరూ ఎంపిక అయితే దాదాపు 6,000 పోస్టులు భర్తీ అవుతాయి. ఇంకా 5,000 పోస్టులు ఖాళీగా ఉంటాయి. గ్రామ రెవెన్యూ వ్యవస్థ పునరుద్ధరణలో భాగంగా గతంలో వీఆర్ఓ, వీఆర్ఏలుగా పనిచేసిన వారి నుంచి నేరుగా ఎంపికలు చేస్తారని అందరూ భావించారు. కానీ విద్యార్హతలో నిబంధనలు పాత సీనియారిటీ వర్తింపజేయమని రెవెన్యూ శాఖ స్పష్టం చేయడంతో దీంతో పలువురు జీపీఓ పోస్టులకు ఆసక్తి అయితే చూపడం అయితే లేదన్నమాట రెవెన్యూ సంఘాలు చెబుతున్నాయి. అర్హత పరీక్షలో ముందు ర్యాంకుల వారికే సీనియర్ అసిస్టెంట్లుగా భవిష్యత్తులో మొదటి పదోన్నతి దక్కుతుంది. దీంతో గతంలో వీఆర్ఏలుగా ఉన్న వారి కింద వీఆర్ఓలు పనిచేసే పరిస్థితి అయితే వస్తుందన్న చర్చ కొనసాగుతోంది. ఈ కారణంతో జీపీఓ పోస్టులకు ఎక్కువ మంది అయితే ముందుకు రావట్లేదని సమాచారం అనమాట. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఈ పోస్టులకు సంబంధించి వెనకడుగు అయితే వేస్తున్నారు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.